హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏ టైంలో ఎప్పుడు అప్లోడ్ చేస్తే మనకి వ్యూస్ అనేది బాగా వస్తాయి అండ్ పర్టికులర్ టైమింగ్ అనేది ఏదన్నా ఉందా కొంచెం వ్యూస్ బాగా రావడానికి అనేది ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. మనము ఈ షార్ట్స్ కానీ ఈ లాంగ్ వీడియోస్ కానీ పర్టికులర్గా ఈ టైంలోనే అప్లోడ్ చేస్తే వ్యూస్ బాగా వస్తాయి, ఈ టైంలో అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేది రావు అనేది ఏం లేదండి. మన కంటెంట్ అనేది బాగుండి అన్ని కొంచెం మన ఎడిటింగ్ కానీ థంబ్నైల్స్ కానీ మనం అంత నీట్గా క్లియర్గా కానీ చేసుకుంటే ఏ టైంలో పెట్టినా కంటెంట్ అనేది బాగా నచ్చి ఆడియన్స్కి నచ్చేటట్టుంటే మనకి ఏ టైంలో పెట్టినా వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. మార్నింగ్ నుంచి సెవెన్ లోపలు, నైట్ సెవెన్ లోపలు మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా వ్యూస్ అనేది ఖచ్చితంగా వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అది మన కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది అంతే కానీ ఈ టైంలో పెడితే వస్తాయి, ఈ టైంలో పెడితే రావు అనే అపోహ అయితే అస్సలు పెట్టుకోవాకండి. షార్ట్స్ అనేది అంతకుముందు మనకి వన్ మినిటే ఉండేదే కదా, ఇప్పుడు షార్ట్ అనేది త్రీ మినిట్స్ పెట్టారు. సో ఇంకా లాంగ్ వీడియోస్ కూడా అలాగని మనం లాంగ్ వీడియోస్ త్రీ మినిట్స్ లోపల పెట్టకూడదు అని అంటే అలా ఏం లేదు. లాంగ్ వీడియో లాంగ్ వీడియోనే, షార్ట్ అనేది షార్ట్ సపరేట్ అండి. లాంగ్ వీడియో కూడా మనం టూ మినిట్స్ త్రీ మినిట్స్ అన్నా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ అంతకుముందు మనం ఈ షార్ట్ వన్ మినిట్ అన్నప్పుడు లాంగ్ రిలేటెడ్ వీడియో ఏదైనా లాంగ్ వీడియో మనం ఇక్కడ ఇవ్వచ్చు కదా, అది త్రీ మినిట్స్ అబోవ్ ఉంటేనే మనము ఇప్పుడు ఈ షార్ట్లో అనేది మనం లింక్ అనేది ఇవ్వచ్చు అనమాట. లేకపోతే త్రీ మినిట్స్ బిలో ఉంటే ఇవ్వలేము. త్రీ మినిట్స్ అబోవ్ ఉంటేనే షార్ట్కి ఇక్కడ లింక్ అనేది ఇవ్వచ్చు, రిలేటెడ్ వీడియో ఇక్కడ యాడ్ చేయొచ్చు, లేకపోతే చేయలేము. ఇంకోటి వచ్చేసి లాంగ్ వీడియోస్ మెయిన్ మనకి లోపల కంటెంట్ మనకి ఎంత ఉన్నా కానీ థంబ్నైల్ అనేది పర్ఫెక్ట్గా కొంచెం జనాలకి ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యేలాగా లేకపోతే అసలు ఆ ఓపెన్ చేయడానికి కూడా ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో మనం కంటెంట్ బాగున్నా కానీ థంబ్నైల్ కానీ బాగాలేకపోతే ఆ వీడియోకి వ్యూస్ అనేవి చాలా తక్కువగా వస్తాయి. సో మనం వీడియోకి ఎంత కష్టపడి చేస్తామో థంబ్నైల్ కూడా మెయిన్ అంత అట్రాక్టివ్గా ఉంటేనే మన వీడియో అనేది కొంచెం బాగా వ్యూస్ అనేది బాగా వస్తాయి. అండ్ షార్ట్స్ కూడా ఒకవేళ ఇప్పుడు నేను ముగ్గులు, నాది రంగోలీ ఛానల్ కాబట్టి ముగ్గు అనేదే కాదు, ఏదైనా నేను ఇప్పుడు ఒక సాంగ్ ఇస్తున్నాను, ఆ సాంగ్ కూడా ఆడియన్స్కి ఇప్పుడు చూసే వాళ్ళకి కొంచెం ఆ సాంగ్ కూడా బాగున్నట్టే పని అయితే ముగ్గుతో పాటు ఇలా సాంగ్ కూడా ఎంజాయ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సో మనం ఏదైనా మ్యూజిక్ యాడ్ చేసేటప్పుడు, ఏదైనా సాంగ్ యాడ్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని ఓకే ఈ సాంగ్ బాగుందా, మెయిన్ మనం వినడానికి మనం పదే పదే చూడగలుగుతున్నామా, ఓకే బాగుందా అనుకుంటే ఇస్తే ముగ్గుతో పాటు ఇలాగా సాంగ్ కూడా నచ్చితే సో వ్యూస్ అనేది ఎక్కువ వస్తాయి. కొంతమంది ఇలా షార్ట్ వీడియోస్కి అలాగా సాంగ్స్ యూస్ చేసుకోవచ్చా, ఈ కాపీ రైట్ ఏం రాదా, లాంగ్ వీడియోస్కి యూస్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. షార్ట్ వీడియోస్కి మనకి వన్ మినిట్ అప్పుడు ఉన్నప్పుడైతే వన్ మినిట్కి మనము ఈ అప్లోడ్ చేస్తాం కదా షార్ట్ అనేది, అక్కడ యాడ్ మ్యూజిక్ అని ఉంటుంది కదా, యాడ్ మ్యూజిక్లో మనం సెర్చ్ చేసుకొని అక్కడున్న లైబ్రరీలో ఏ సాంగ్ ఇచ్చుకున్నా మనకి కాపీ రైట్ అనేది రాదండి. సో మనం మనకి యూట్యూబ్లో లైబ్రరీలో ఉండే సాంగ్స్ ఏదైనా షార్ట్స్కి ఇచ్చుకోవచ్చు. లాంగ్ వీడియోస్కి మాత్రం మ్యూజిక్ అనేది ఉంటుందండి. కొన్ని నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ అని ఉంటాయి, ఆ మ్యూజిక్ వరకే పెట్టుకోవాలి. సాంగ్స్ అనేది పెట్టుకుంటే మనకి కాపీరైట్ అనేది పడిపోతుంది. సో అండ్ ఇప్పుడు షార్ట్స్ కూడా త్రీ మినిట్స్ యాడ్ చేశారు కదా కొత్తగా, ఈ త్రీ మినిట్స్కి మనకి సాంగ్ రాదండి. షార్ట్స్కి వన్ మినిటే వస్తుంది. మిగతా టూ మినిట్స్ మనం ఏదైనా మాట్లాడి మనం ఇట్లా ఇట్లా అని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందే కానీ త్రీ మినిట్స్ అనేది సాంగ్ మాత్రం యాడ్ అవ్వదు, వన్ మినిట్ వరకే సాంగ్ యాడ్ అవుతుంది. సో ఇదండి కాపీ రైట్స్ అవన్నీ చూసుకొని మనం ఎంత కష్టపడి వీడియో చేస్తాము, పొరపాటున ఏదైనా మ్యూజిక్ సాంగ్ అనేది మనం దానికి ఇచ్చేస్తే కాపీ రైట్ పడిపోతుంది. సో దానివల్ల మనకి ఆ వీడియో అనేది అక్కడితో ఆగిపోతుంది. సో ఇవన్నీ చూసుకొని మనం జస్ట్ వీడియో రికార్డ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకున్నాం అని ఒక్కటే కాదు, రిమైనింగ్ కాపీ రైట్స్ ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుంటే మనం ఒక వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మనకి ఒక నాలెడ్జ్తో చేసామనుకో ఏదైనా మనకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది చాలా పెరుగుతుంది. సో ఇవన్నీ చూసుకొని చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయండి, మనకు వీడియో ఎలాగా ఎడిట్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రతి ఒక్కరు ప్రతిదీ ఏ టు జెడ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు యూట్యూబ్లోనే. మనకి ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక వీడియో చూసుకుంటే అక్కడితో మనకి డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. అట్లాగే తెలిసి తెలియక పెట్టేసుకొని మనం ఎంత కష్టపడి వీడియో చేస్తామో అది చేసే వాళ్ళందరికీ తెలుసు. సో చూసుకొని ఒకసారి అన్నీ జాగ్రత్తగా అప్లోడ్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకొని అన్నీ అప్లోడ్ చేసేసుకుంటే మనకి కొంచెం ఫ్రీగా మనకి అంత టెన్షన్ లేకుండా ఓకే వీడియో మనం అంత కష్టపడి తీసి అక్కడ వీడియో కాపీ రైట్ వచ్చింది ఇట్లా అనుకుంటే మనకి చాలా కష్టం అయిపోతుంది కదా. అండ్ ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు ఆ మనము కొంచెం యూట్యూబ్లో తొందరగా సక్సెస్ అవ్వాలి, మన యూట్యూబ్ అనేది కొంచెం మెయిన్ థింగ్గా పెట్టుకునేటప్పుడు డైలీ ఒక షార్ట్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. సో దానివల్ల మనకి కొంచెం రీచ్ వెళ్ళడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. సో డైలీ ఒక షార్ట్ అప్లోడ్, అది షార్ట్ డైలీ అప్లోడ్ చేయమని చెప్పాం కదా అని చెప్పి ఏదో ఒకటి ఏదో ఒక వీడియో తీసేసి ఏదో ఒక షార్ట్ లాగా పెట్టేసి పెట్టేసి దాంట్లో యూజ్ ఉండదండి.
మెయిన్ మనము పర్టికులర్గా చాలా పెడతా ఉంటాం కదా, పెడతా ఉన్నప్పుడు ఓకే ఈ దీనికి వ్యూస్ వచ్చాయా, సో దానికి రిలేటెడ్ మనం కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి దాని మీదే కొంచెం వీడియోస్ ఎక్కువ చేసుకుంటా ఉంటే మనకి వ్యూస్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా చేయడానికి ట్రై చేయండి. అండ్ లాంగ్ వీడియోస్ వచ్చి మెయిన్ థంబ్నెయిల్స్ అండి. మేము థంబ్నెయిల్స్ మించి మనం లోపల ఎంత ఎఫర్ట్ పెట్టి కంటెంట్ చేసినా ఎంత చేసినా థంబ్నెయిల్ అనేది కొంచెం అట్రాక్టివ్గా లేకుండా వాళ్ళకి ఓకే లోపల ఏముంది అని ఇంట్రెస్టింగ్గా పాయింట్ లేకుండా ఉంటే మనకు అసలు ఎంత చేసినా ఆ వీడియో చాలా యూజ్లెస్ అయిపోతుంది. సో థంబ్నెయిల్స్ కూడా మనకి యూట్యూబ్లో ఎలా చేయాలి ఏంటి ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి మనకి యూట్యూబ్లోనే దొరుకుతుంది. కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇంట్రెస్ట్ పెట్టుకొని ఓకే ఇలా చేయాలా అలా చేయాలని ఫస్ట్దే మనం పర్ఫెక్ట్గా చేయాలంటే చేసుకోలేము. సో రాన్ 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 చేస్తుంటే మనకు అన్నీ అర్థమైపోయి ఓకే ఇలా చేయాలా అలా చేయాలా అని చెప్పేసి మనకి బాగా అర్థమైపోయి మనకి ఒక గ్రిప్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఈ థంబ్నెయిల్స్ ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. మెయిన్ మనము షార్ట్స్ ఇలా అప్లోడ్ చేసేటప్పుడు మార్నింగ్ టైంలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ముందు రోజు తీసుకున్నవి రాత్రి ఎడిటింగ్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం టెన్ లోపల అలా పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ డే అంతా మెయిన్ ఎక్కువ డేలోనే కదండి చూసేది. ఒకవేళ మనం ఈవినింగ్ లేదా నైట్ అప్లోడ్ చేస్తాము, చూస్తే లెవెన్ వరకు చూస్తారు. ఆ తర్వాత అందరు ఇంకా నిద్ర టైం కాబట్టి మేబీ అప్పుడు వ్యూస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. అదేందో మనం మార్నింగ్ అప్లోడ్ చేసుకున్నాం అనుకో, సో మార్నింగ్ నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు చూసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వ్యూస్ అనేది మనకి ఎక్కువ రావడానికి ట్రై ఉంటుంది. సో మనము ఏదైనా అప్లోడ్ చేసేటప్పుడు బిఫోర్ ట్వెల్వ్ లోపల మార్నింగ్ అప్లోడ్ చేసేసుకుంటే వ్యూస్ కూడా మేబీ ఎక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది అందరికీ వర్క్ అవుతుందని కూడా చెప్పలేము. వ్యూస్ అనేది కూడా ఒక్కరు చెప్పి ఈ టైంలో పెడితేనే వ్యూస్ వస్తాయి, లేదు ఈ టైంలో పెడితేనే వ్యూస్ వస్తాయి అంటే అవి మాత్రం నమ్మకండి. మన కంటెంట్ మనది బాగుంది, సో మనం ఎప్పుడు పెట్టినా మన కంటెంట్ బాగుంది అని అంటే మనకు వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తాయి, దాంట్లో మాత్రం ఇంకో మాటే లేదు. సో ఒక వీడియో అనేది మనం తీసేటప్పుడు జనాలకి ఇది ఇంట్రెస్టింగ్ గా ఉంటుందా, ఓకే ఇది పర్ఫెక్ట్ గా ఉందా, మన వంతు మన పర్ఫెక్షన్ కొంచెం అనేది ట్రై చేస్తే మనకి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సబ్స్క్రైబర్స్ అనేది కూడా మనకి మెయిన్ జెన్యూన్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనము రిలేటివ్స్ చేత ఫ్రెండ్స్ చేత ఇట్లాగా వాట్సాప్ స్టేటస్లు పెట్టి ఇన్స్టాగ్రామ్ లో ఇట్లాగా పెట్టి మనము సబ్స్క్రైబర్స్ అనేది తెప్పించుకుంటాం, ఓకే ప్రాబ్లం లేదు. కానీ మనం ఒక వీడియో లేదా ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేసినప్పుడు మనకున్న సబ్స్క్రైబర్స్ కాకుండా మామూలుగా ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉంటారు కదా, మిగతా వాళ్ళే ఎక్కువ చూసినట్టు పర్సంటేజ్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. సో సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా చూసేస్తారులే అని అని కాన్ఫిడెన్స్ లెవెల్ మాత్రం అస్సలు పెట్టుకోకండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మనకు ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో మనకు ఒక వ్యూస్ ఒక సంథింగ్ ఒకసారి ఒక ఫార్టీ సిక్స్ వ్యూస్ వచ్చాయనుకోండి. సో ఫార్టీ సిక్స్ వ్యూస్ వస్తే మనకి వాటిలో ఆ ఫార్టీ సిక్స్ వ్యూస్లో కానీ నైంటీ దాంట్లో ఒక ninety five percent non subscribers చూసినట్టు మనకి మనకి వైటీ స్టూడియోలో కనిపిస్తుంది. అండ్ ఫైవ్ పర్సెంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూసినట్టు మనకి ఇక్కడ వైటీ స్టూడియోలో అప్డేట్ అవుతుంది. సో సబ్స్క్రైబర్స్ కూడా మన వరకు ఎంత జెన్యున్ గా సబ్స్క్రైబర్స్ వస్తే మనకి వ్యూస్ అనేది ఫర్దర్ లో రావడానికి చాలా యూస్ఫుల్ ఉంటుందండి. వాళ్ళ చేత, తెలియని వాళ్ళ చేత, వీళ్ళ చేత సబ్స్క్రైబ్ చేపించేసుకొని అరే మనకు వ్యూస్ రావట్లేదు, ఇప్పుడు మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ కొన్ని కొన్నిసార్లు just five hundred six hundred views వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా కూడా వీడియోస్ షార్ట్స్ చూస్తారనే గ్యారంటీ మాత్రం అస్సలు పెట్టుకోకండి. సో ఇది అండ్ మనకి ఈ వ్యూస్ అండ్ ఈ మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మనకి ఈ షార్ట్ కి ఎంత ఎంతమంది చూసారు, ఎంతమంది చూడలేదు. ఓకే, ఆ ఇప్పుడు మనకి షార్ట్స్ వెళ్తా మనకి షార్ట్స్ కి ఇలా స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క వీడియోస్ వస్తుంటాయి కదా. సో ఎంత మందికి వెళ్ళింది, ఆ ఎంత మందిలో మన మన షార్ట్ ఎంతమంది, ఫర్ సపోజ్ ఒక హండ్రెడ్ మెంబర్స్కి వెళ్ళింది ఈ షార్ట్ అనేది. ఆ హండ్రెడ్ మెంబర్స్ లో హండ్రెడ్ మెంబర్స్ చూడరు, కొంతమంది స్క్రోల్ చేసేస్తారు కదా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ మెంబర్సే చూసారు హండ్రెడ్ మెంబర్స్ లో. అవన్నీ అని మనము వైటీ స్టూడియోలో మనం ఇవన్నీ క్లియర్ గా చెక్ చేసుకోవచ్చండి. సో వైటీ స్టూడియో అనేది ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మన వీడియో ఎలా వెళ్ళింది, ఈ ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ అనేది ఏంటి అనేది మొత్తం మనకు వైటీ స్టూడియోలోనే అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరు ఏదైనా ఒక షార్ట్ కానీ ఒక వీడియో పెట్టేటప్పుడు మనకి జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అనేది ఉంటే మనకి వ్యూస్ అనేది ఫర్దర్ గా మనం యూట్యూబ్ లో జర్నీ అనేది కోవకండి. మెయిన్ ఫ్రెండ్స్, రిలేటివ్స్, వీళ్ళు వాళ్ళు అసలు నైంటీ ఫైవ్ పర్సెంట్ నాన్ సబ్స్క్రైబర్సే మన వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఎక్కువ చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా వరకు చూడరండి, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేస్తారు అంతే. ఇట్లా జెన్యూన్ గా మనం చూసి ఓకే మన వీడియోస్ నచ్చాయి అని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఓకే కొత్త వీడియో వచ్చింది ఏంటి అని చూడడానికి కొంచెం ఇంట్రెస్టింగ్ ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు కాబట్టి. సో ఏదైనా మనం జెన్యూన్ గా నీట్ గా మన వేలో మనం నీట్ గా స్లోగా వెళ్తే అంతా మనకి ఫర్దర్ లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది. వీటిలో కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉంది ఇప్పుడు దాకా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అలానే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను అవి చూసి నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు దాకా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. అండ్ అందరికీ thank you so much అండి. ఇప్పుడు దాకా నా వీడియో చూసారంటే నా కంటెంట్ మీకు ఖచ్చితంగా నచ్చుంటుంది. సో నా నేను ఇలాగే ముందుకు వెళ్ళాలంటే ప్లీజ్ మీలాంటి వాళ్ళే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. Thank you.